సదాకాలము మనకు తోడై ఉంటానని సెలవిచ్చిన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా. ఎంత మంచి ప్రేమ నీది యేసయ్యా, నీలా ప్రేమించేది ఎవరయ్యా. ఎంత మంచి ప్రేమ నీది యేసయ్యా, నీలా ప్రేమించేది ఎవరయ్యా. అడగకపోయినా అక్కరలెరిగినా, అడగకపోయినా అక్కరలెరిగినా అల్ఫావు మేఘవు నీవే కదా, అల్ఫావు మేఘవు నీవే కదా. ఎంత మంచి ప్రేమ నీది యేసయ్యా, నీలా ప్రేమించేది ఎవరయ్యా. నిస్వాస్యమైన నీ ప్రజల క్షేమముకై, నిస్వాస్యమైన నీ ప్రజల క్షేమముకై రాజాజ్ఞను మార్చిన వాడవు నీవు, రాజాజ్ఞను మార్చిన వాడవు నీవు. రాజులను మార్చిన రారాజువు, రాజులను కూల్చిన జయశీలివి యేసయ్యా నీ ప్రేమే మధురం, యేసయ్యా నీ కృపయే అమరం, యేసయ్యా నీ ప్రేమే మధురం, యేసయ్యా నీ కృపయే అమరం. ఎంత మంచి ప్రేమ నీది యేసయ్యా, నీలా ప్రేమించేది ఎవరయ్యా. ఎంత మంచి ప్రేమ నీది యేసయ్యా, నీలా ప్రేమించేది ఎవరయ్యా. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని మనం విందామండి. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక.
దేవుడు మరొక నూతన దినమును మనకు దేవుడు అనుగ్రహించి ఉండగా ఆ నూతన దినమును బట్టి మొదటిగా ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఆమేన్. Heavenly Light Ministries తరపున మీ అందరికి నేను శుభములు తెలియచేస్తున్నాను. దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానమును చదువుకొని ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము పద్దెనిమిదో వచనమును చదువుకుందాం. నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు, వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ మనకి ఇవ్వబడిన వాగ్దానము ఏంటి అంటే, మన స్వాస్థ్యము సదాకాలము నిలిచి ఉండబోతుంది అని మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్. ఈ వాగ్దానము మనము మన జీవితాల్లో, మన ఆత్మీయమైన ప్రయాణములో ఇది మనము అనుభవించాలి అంటే, హల్లెలూయా, ఇది మనందరి జీవితాల్లో నెరవేర్చబడాలి అంటే దాని ముందు భాగము మనము జరిగించవలసిన వారమై ఉన్నాము. హల్లెలూయా. ఎవరైతే దాని ముందు వచనమును అంటే దాని పై భాగమును నెరవేరుస్తారో, వారి జీవితాల్లో పై భాగమును వారు క్రమము తప్పకుండా జీవిస్తారో వారికి ఆ వాగ్దానము లేకపోతే ఆశీర్వాదము వారి జీవితంలో తప్పకుండా నెరవేర్చబడుతుందని నేను రూఢిగా ఉదయ కాలము మీకు తెలియచేస్తున్నాను. ఏమి చేయాలి మనము? మన స్వాస్థ్యము సదాకాలము నిలిచి ఉండాలి అంటే ఏమి చేయాలి అంట? నిర్దోషమైన చర్యలు మనము జరిగించే వారిగా ఉండాలంట. ఆమేన్, హల్లెలూయా. నిర్దోషమైన క్రియలు, చర్యలు అంటే ఏంటి? క్రియలను అర్థము. చర్యలు అనగానే అది ఏమో అనుకోవటానికి అవకాశం లేదు. నువ్వు జీవించే జీవితము, నువ్వు నడిచే నడవడి, నీ క్రియలు, నీ పద్ధతి, నీ వ్యక్తిగతమైన నీ జీవితాన్ని నిర్దోషముగా నీవు చూపించగలగాలి ఈ లోకంలో. ఆమేన్. ప్రభు మాట్లాడుతున్న మాట చూడండి, యెహోవా ఏం చేస్తాడంట? గుర్తించుచున్నాడు. నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు అంటే రికగ్నైజ్ చేస్తున్నాడంట. హల్లెలూయా. నువ్వు నిర్దోషమైన క్రియలను జరిగించేవాడిగా ఉంటే, నిర్దోషమైన క్రియలను నువ్వు పాటించేవాడిగా ఉంటే, నీ జీవితంలో అన్వయించుకున్నవాడిగా, నీ జీవితంలో వాటిని అనుసరించేవాడిగా నీ ఉన్నావనుకో, దేవుడు వాటన్నిటినీ గుర్తించుచున్నాడు. రికగ్నైజ్, చెప్పండి, రికగ్నైజ్ చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా.
ఇప్పుడు నువ్వు ఏదన్నా ఒక నిర్దోషమైన చర్య చేసావు, అంటే క్రియ చేసావు, వెంటనే దేవుడు దాన్ని ఏం చేస్తున్నాడు? గుర్తిస్తున్నాడు. ఆమేన్. ఉదాహరణ మనము బైబిల్ గ్రంథంలో మనం గమనించామనుకోండి, మనం దాన్ని చదవటానికి మనం ప్రయత్నం చేస్తే మనకు ఒక సత్యం గమని నేర్చుకోవటానికి మనకు వీలు పడుతుంది. అబ్రహాముకి ఒక వార్త వస్తుంది. ఏంటి తెలుసా? లోతు లోతుతో పాటు తన కుటుంబమును, లోతుతో పాటు తన ఆస్తిని, తన దాసులను, తన దాసీలను వచ్చి శత్రువులు ఏం చేస్తారు? కొల్లగట్టుకొని పోతారు. హల్లెలూయా. ఏం చేస్తారు చెప్పండి? కొల్లగట్టుకొని పోతారు. ఆ వార్త అబ్రహాముకు తెలిసినప్పుడు అబ్రహాము ఆ వార్త విని, అబ్బా నాకు ఎటువంటి నష్టం కలగలేదు, నాకు ఎటువంటి కీడు కలగలేదు, నేను క్షేమంగా ఉన్నానని అతను మౌనంగా ఉండకుండా అతను ఏం చేశాడు? తన ఇంటిలో మంచి యోధులను, లేకపోతే మంచి ఏమంటారు సైనికులను అతను తీసుకొని ఆ శత్రువులను తరిమి ఆ లోతుకు సంబంధించిన ఆస్తిని, దాసులను, దాసీలను, గొర్రెలను, గొడ్లను, గాడిదలను సమస్తమును తిరిగి లోతుకు తెచ్చి అప్పగిస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే అదేంటి? దేవుని దృష్టిలో ఒక నిర్దోషమైన చర్య. ఆమేన్. ఇప్పుడు లోతు ఆస్తిని అబ్రహాం అక్కడ ఏం చేయలేదు, ఆశించలేదు. లోతు పోగొట్టుకున్న సమస్తమును అబ్రహాము ఏమాత్రము ఏం చేయలేదు, ఆశపడకుండా ఏదైతే కొల్లగొట్టిన సొమ్మును, ఏదైతే పా ఏమంటారు శత్రువులు తీసుకొని పారిపోతున్న ఆ సొమ్మును ఏం చేశాడు? పూర్తిగా లోతుకు స్వాధీనం చేశాడు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ చూడండి ఎంత గొప్ప నిర్దోషమైన క్రియలు, చర్యలు మనం గమనిస్తూ ఉన్నాం. అదే కాలము ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, నీది కానిది, వింటున్నారా? నీది కానిది నువ్వు ఆశించటమే దోషమైన క్రియ. హల్లెలూయా. నిర్దోషమైన చర్య అంటే దీన్ని మనము నేర్చుకోవాల్సిన వారమై ఉన్నాము. ఆమేన్. ఇక్కడ ప్రభు మాట్లాడుతున్న మాట చూడండి, దేవుడు దాన్ని గుర్తించాడు. హల్లెలూయా. అబ్రహాము చేసిన ఆ నిర్దోషమైన ఆ క్రియను లేదా ఆ చర్యను దేవుడు గుర్తించి దేవుడు అబ్రహామును ఆశీర్వదిస్తున్నాడు అక్కడ. హల్లెలూయా. ఈ ఉదయకాలము నీవు నేను కూడా ఇలాంటి నిర్దోషమైన చర్యలు మనము చేస్తే దేవుడు మనల్ని కూడా ఏం చేస్తాడు? తప్పకుండా ఆశీర్వదిస్తాడు. ఆమేన్. ఇంకో కింద వచనం మనం చదువుదాం ఒక్కసారి. ముప్పై ఏడో అధ్యాయము ముప్పై ఏడో వచనం, నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము, సమాధానపరచు వారి సంతతి నిలుచును గాని ఒక్కడైనను నిలవకుండా అపరాధులు నశించెదరు. ఆమేన్, హల్లెలూయా. నిర్దోషులను కనిపెట్టాలి. ఏం చేయాలంట? నిర్దోషులను మనము కనిపెట్టాలంట, యథార్థవంతులను చూడాలంట.
సమాధానపరచు వారి సంతతి నిత్యము నిలుచును. ఆమేన్, ఆమేన్. ఎంత గొప్ప శ్రేష్టమైన మాటలతో దేవుడి ఉదయకాలం మాట్లాడుతున్నాడు చూడండి. మనము మన జీవితాన్ని నిర్దోషముతో జీవించే వారి జీవితముతో మన జీవితాన్ని ఏం చేయాలి? అన్వయించుకోవాలి, అలైన్ చేసుకోవాలి. వాళ్ళతో మన జీవితాన్ని ఏం చేసుకోవాలి? సరి చేసుకోవటానికి. అరే వారు అంత నీతి కలిగిన జీవితం జీవిస్తున్నారు, అంత సమాధానకరమైన జీవితం జీవిస్తున్నారు, యథార్థకరమైన జీవితం జీవిస్తున్నారు అని చూచి మనము కూడా వారి వలె మన ప్రవర్తనను, మన ఆత్మీయమైన ప్రయాణమును మనం ఏం చేయాలి? మలుచుకుంటూ ఉండాలి. ఆమేన్. అప్పుడు నీ స్వాస్థ్యము నిత్యము సదాకాలము నిలవబడుతుంది. ఆమేన్. నీ స్వాస్థ్యము సదాకాలం నిలవాలి అంటే నీవు నేను నిర్దోషమైన క్రియలు జరిగించే వారిగా ఉండాలి. ఆమేన్. ఇంకొక మాట నేను చదివి మీకు వినిపిస్తాను చూడండి. ఇక్కడ సంఖ్యాకాండ ముప్పై రెండు ఇరవై రెండులో ఏమంటున్నా అంటే, యెహోవా దృష్టికిని ఇశ్రాయేలు దృష్టికిని నిర్దోషులయ్యుందురు, అప్పుడు ఆ దేశము యెహోవా సన్నిధిని మీకు స్వాస్థ్యమగును. ఆమేన్. ఎవరి దృష్టికి నిర్దోషులుగా ఉండాలి? దేవుని దృష్టికి నిర్దోషులుగా ఉండాలి. హల్లెలూయా. నీవు నేను ఈ లోక సంబంధమైన క్రియలలో లేకపోతే మన చర్యలలో మనము దేవుని దృష్టికి నిర్దోషులుగా ఉన్నామంటే మన స్వాస్థ్యం ఏమవుతుందంట? సదాకాలము నిలిచి ఉండబోతుంది. ఆమేన్. అందుకనే అబ్రహాముకు దేవుడు ఆ వాగ్దానం ఇచ్చాడు, నీ సంతానము సదాకాలము నిలుచును అని. ఆమేన్. ఎందును బట్టి ఆ వాగ్దానం స్థిరపరచబడింది? ఆనాడు లోతులో లోతు పోగొట్టుకున్న ఆస్తిని ఏమాత్రం ఆశించకుండా, ఏమాత్రము దురాశ చేత దాన్ని లాగుకోకుండా తన ఆస్తిని తిరిగి లోతుకు అప్పగించిన ఆ నిర్దోషమైన చర్యను బట్టి అతని సంతానము సదాకాలము నిలిచి ఉంటుంది. ఆమేన్. ఇదే కాలం నువ్వు ఎలాగున్నావు? నీ సంతానము లేకపోతే నీ స్వాస్థ్యము సదాకాలము నిలిచి ఉండాలనుకుంటున్నావా? మన వాక్యాన్ని సెలవు చదువుతూ ఉంటాం. కీర్తన నూట ఇరవై ఏడో అధ్యాయంలో, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము. ఆమేన్. ఆ స్వాస్థ్యము సదాకాలం నిలిచి ఉండాలి అంటే దేవుని సన్నిధిలో నీవు నేను నిర్దోషమైన క్రియలు జరిగించాలి, నిర్దోషమైన చర్యలు జరిగించాలి. ఒక ఛాలెంజింగ్ లైఫ్ ఇది తెలుసా? ఈ లోకంలో నిర్దోషమైన జీవితం జీవించటం అంటే అసాధ్యమైన పని అది, ఎంతో కష్టతరమైన పని అది, ఎంతో అసంభవమైన పని అది. ఆ పనిని నీవు నేను దేవుని దృష్టికి నిర్దోషంగా జీవించాలి అంటే చాలా ప్రయాసపడాలి. మన ఆత్మీయ జీవితాన్ని అనుదినము మనము గమనించుకుంటూ, ఆత్మీయ జీవితాన్ని ప్రతి దినము మనకు మనము చెక్ చేసుకుంటూ మనము జీవించాల్సిన అవసరత ఉంది. ఈ దినము దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు, నీ స్వాస్థ్యము సదాకాలము నిలిచును అని. ఆమేన్. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాలమును మాట్లాడిన శ్రేష్టమైన అద్భుతమైన వాక్యమును బట్టి వందనాలు. అవును ప్రభా, ఒక నిర్దోషమైన క్రియలు ఎలా ఉంటాయి, నిర్దోషమైన చర్యలు ఎలాగుంటాయని నువ్వు మాతో మాట్లాడావు. పక్కన వాడిది ఆశించకుండా, పక్కన వాడిది ప్రభా ఏమాత్రము తండ్రి ప్రభా లాగుకోకుండా, వాడిది ప్రభా పట్టుకోకుండా తండ్రి పక్కన వాడిది వాడికి వాడికి అప్పగించే ఆ మనస్సు, ఆ హృదయము, అలాంటి క్రియలు మేము కలిగి ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు. ఈ వాక్యం విన్న వారి జీవితంలో ఒక పట్టుదలతో, ఒక ఆశతో తండ్రి, ఒక తపనతో తండ్రి నిర్దోషమైన క్రియలు, నిర్దోషమైన చర్యలు కలిగి ఉండటానికి సహాయం చేయండి. నువ్వు వాటన్నిటినీ గుర్తిస్తున్నావంట. ఆ గుర్తింపుకు ప్రభా తండ్రి నీకు వందనాలు. నీవు ఒక తండ్రి వాగ్దానం ఇస్తూ ఉన్నావు, నీ స్వాస్థ్యము సదాకాలము నా సన్నిధిలో నిలిచి ఉండును అంటున్నావు ప్రభా. ఈ వాగ్దానము మేమందరము అనుభవించు వారమై, దాన్ని మేము పొందుకున్న వారమై ఈ లోకంలో ప్రభా నీ కొరకు గొప్ప కార్యాలు చేయవారుగా మమ్మల్ని నిలబెట్టమని అడుగుచు యేసు నామములో అడుగుచున్నా మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.